అదే
అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, దేవకి వసుదేవులు ఎవరు? వారు ఏ అంశతో ఉన్నారు?
బేసిక్గా దేవతి వసు వసుదేవులు ఇద్దరు కూడా అదితి కశ్యపులు. మనకు సప్త ఋషులు ఉంటారు చూడు, దాంట్లో కశ్యప మహాముని.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వేల సంవత్సరాలు తపస్సు చేశారు ఇద్దరు భార్యాభర్తలు.
ఓకే.
తపస్సు చేసి మహావిష్ణువు కోసం తపస్సు చేసి మమ్మల్ని మా కడుపులో నువ్వు పుట్టాలి అని కోరుకున్న వాళ్ళు వాళ్ళు. మరి ఒక పరమాత్ముడు వాళ్ళ కడుపులో పుట్టాలి అంటే ఎంత పుణ్యం చేసుకుంటే పుడతారు.
అవును.
అలా వీళ్ళు చేసిన ఈ ఏమంటారు, వాళ్ళు చేసిన తపస్సుకి ఆయన ఇచ్చిన వరము దేవకి వసుదేవులు వచ్చి ఆ పేర్లతో అక్కడ పుట్టారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
అదే. సో దాని వెనుక ఇంకో కథ ఉంది, బట్ మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇది.
<laughs> ఓకే. కానీ మీరు చెప్తుంటే తెలుసుకోవాలనిపిస్తుంది. So okay. And ఇప్పుడు కృష్ణుడి ఆహ్, కృష్ణుడి గురించి అండ్ అలాగే కృష్ణుడి ఫ్రెండ్ కుచేలుడు గురించి.
కుచేలుడు ఎవరు అంటే
హ్మ్.
ఈ లోకంలో ఉంటూ, ఇందాక చెప్పా చూడు, సంసారంలో ఉంటూ సన్యాసం తీసుకున్నవాడు.
హ్మ్.
తను ఎవరికైనా మంచి చేసేవాడు, ఏదన్నా మంచి చేయాలంటే చేసేవాడు, లేదంటే మౌనంగా ఉండేవాడు. కృష్ణుడి గురించి అంతా తెలుసు.
హ్మ్.
కృష్ణుడు ఎవరు అనేది కూడా ఆయనకు అర్థమైపోయింది, ఎందుకంటే పరమాత్ముడికి దగ్గరగా ఉండేవాడు.
ఓకే.
అలా కుచేలుడు ఏంటంటే ఆయనకి ఎప్పుడు వాళ్ళ ఇంటి నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చి ఇచ్చేవాడు.
హ్మ్.
మళ్ళీ ఆయన ఏం శ్రీమంతుడు కాదు, చాలా పేదవాడు.
అవును.
కృష్ణుడికి అది చాలా నచ్చేది.
హ్మ్.
అలా వాళ్ళ స్నేహం అంత గొప్పగా ఉండేది. కుచేలుడు ఒక మాట అడిగితే కృష్ణుడు ఆయనకి సకల సంపదలు ఇస్తాడు.
అవును.
బట్ ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, ఆయన ఏది అడగలేదు ఏ రోజు కూడా.
హ్మ్.
మరి ఈ రోజుల్లో ఏముంటుంది, గుడికి వెళ్తే నాకు అది కావాలి, ఇది కావాలి, అది చేయాలి, స్వామి నాకు అది చేయు, నాకు ఈ కోరిక ఈ కోరిక, thank you, నువ్వు చేసావు కదా కొబ్బరికాయలు కొడతా, నువ్వు ఇది చేసావు కదా అది చేసావు కదా, ఇదే ఉంటుంది.
అవును. <chuckles> అవును.
అంటే కుచేలుడు అంత గొప్ప మనసు కలవాడు. అలా ఆ గొప్ప మనసులో కుచేలుడి పేరులోనే మీనింగ్ ఉంది. కు అంటే ఏంటి అంటే వ్యర్థము, చేలుడు అంటే వస్త్రము, వ్యర్థమైన వస్త్రము.
హ్మ్. ఓకే.
కుచేలుడు అంటే వ్యర్థమైన వస్త్రము అంటే ఏంటి, ఈ శరీరం ఒకరోజు శిథిలం అవ్వాల్సిందే, ఎవరిదైనా అంతే.
హ్మ్.
ఈ పంచభూతాలతో మిళితమైంది ఇది. పంచభూతాలతో ఉన్న శరీరాన్ని మనం ఒకరోజు ఎప్పుడైతే చనిపోతామో పంచభూతాలలో కలిసిపోతుంది.
ఓకే.
అలా ఎలా కలిసిపోతుంది అంటారు. ఎందుకు కలిసిపోతుంది అంటే గాలి గాలి వెళ్ళిపోతుంది. మనలో గాలి ఉంటుంది కదా, భూమిలోకి వెళ్ళేది భూమిలోకి వెళ్తుంది, ఆకాశంలో అంటే ఎక్కడికి వెళ్ళేది ఆకాశంలోకి వెళ్ళేది ఆకాశంలోకి వెళ్తుంది, అగ్నిలోకి వెళ్ళేది అగ్నిలో, అగ్నిలో వేస్తారు కదా ప్రతి అంటే పంచభూతాలలో ఏ ఎక్కడికి ఏది వెళ్ళాలో అది వెళ్ళిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటిది ఆయన ఎప్పుడూ చెప్పేవాడంట కృష్ణుడికి, ఈ శరీరం శిథిలమైపోతుంది, ఈ ఆత్మ నాలో ఉన్న ఆత్మ నీది అది అని చెప్పేవాడంట.
హ్మ్. ఓకే.
అందుకే కృష్ణుడికి ఆయన అంటే అంత ప్రేమ.
హ్మ్. అవును.
అలా వాళ్ళ స్నేహం ఎలా ఉండేదంటే ఈ లోకానికి ఆదర్శం.
హ్మ్.
ఇప్పుడు ఏముంది, స్నేహితులంటే డబ్బులు సహాయం చేస్తారా, ఇంకేమన్నా సహాయం చేస్తారా? నిజమైన స్నేహం ఎంతమందిలో ఉంటుంది ఈ రోజుల్లో?
అవును.
అండ్ పరమాత్ముడికి అక్కడ ఇంకొకటి కూడా చూడొచ్చు మనం, పరమాత్ముడికి భక్తుడికి ఉన్న ఆ ప్రేమతత్వం కూడా చూడొచ్చు అక్కడ. స్నేహం ఒకటే కాకుండా ఈ రెండు చూడొచ్చు అక్కడ.
హ్మ్.
ఆయన ఎప్పుడంటే వయసు వచ్చేస్తుంది ఆయనకి, ఒక డెబ్బై ఏళ్ళు వచ్చేస్తుంది.
హ్మ్.
కృష్ణుడి కలవడానికి వస్తాడట. ఇది అందరికీ తెలవాల్సిన కథ, కొందరికి తెలిసే ఉంటుంది.
హ్మ్.
చూడ్డానికి వస్తే ద్వారక ఏంటి అది, it's a beautiful, ఏమంటారు చూడు, మార్వలెస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కట్టాడు.
అవును.
అసలు ఇప్పుడున్న ఈ మన ఏమంటారు చూడు వెస్ట్రన్ కంట్రీస్ కూడా వేస్ట్, అంత బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకున్నాడు ఆయన ద్వారక.
హ్మ్.
ఆ ద్వారకలో ఆయన కలవడానికి వస్తే భటులు ఎవరు అలో చేయరు ఆయన.
హ్మ్.
అలా ఒక నాలుగైదు గంటలు ప్రయత్నం చేసి ఏడుస్తూ ఉంటాడు కుచేలుడు, స్నేహితుడిని కలవడానికి వచ్చాను పంపించండి.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన ఏడుస్తూ కృష్ణ అని పిలుస్తూ, నేను ఇలా ఇబ్బంది పడుతున్నాను, నేను నిన్ను కలవాలని ఉంది అంటే, కృష్ణుడికి వాళ్ళ ఏమంటారు రాజమందిరంలో రుక్మిణితో పాచికలాడుతున్నాడు ఆయన.
ఓకే.
వినిపించి నాకు కుచేలుడు పిలుస్తున్నట్టు నాకు వినిపించింది అంటే ఆయన ఏమంటారు చూడు సర్వము ఆయన్నే, ఆయనకి వినిపించకుండా ఉంటుందా?
హ్మ్.
పరీక్ష పెడతాడు కాస్త అని వినిపించి, నా భక్తుడు పిలుస్తున్నాడు అంటే నాకెవరు పిలిచినట్టు లేదే అంటది రుక్మిణి.
<chuckles> హ్మ్.
లేదు నా భక్తుడు పిలుస్తున్నాడు అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తాడంట.
ఓకే.
అంటే మరి రాజ్ ఏమంటారు చూడు రాజుల కోటలంటే ఎలా ఉంటాయి అవన్నీ కూడా.
అవును.
అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి కుచేలుణ్ణి తీసుకొని ఏమంటారు ఆలింగనం చేసుకొని లోపలికి తెచ్చి తెస్తాడట.
హ్మ్.
తీసుకొచ్చుకొని సింహాసనం మీద కూర్చోబెడతాడు.
హ్మ్.
కూర్చోబెడితే నేను అర్హుణ్ణి కాదు స్వామి, నేను ఇక్కడ నీ కింద కూర్చునేవాడిని అంటాడట. అంటే అంత గొప్ప మనసున్న కుచేలుడు అనమాట. అంటే కూర్చోబెట్టి అతనికి కాళ్ళు కడిగి కాళ్ళు కడిగి రుక్మిణికి చెప్పి ఆమెని కాళ్ళు తూడమని ఆమె వింతగా చూస్తుంది అనమాట.
హ్మ్.
అసలు ఏంటి ఇంత పేదవాడు, ఆయనకి చిరిగిన బట్టలు ఉంటాయి, అన్ని హోల్స్ పడిన బట్టలు ఉండేసి ఉంటాడు కదా, అంటే నువ్వు చెప్పింది చెయ్యు అని చెప్తాడట.
హ్మ్.
అంటే అక్కడ మన దగ్గర మనం ఒక మోరల్ నేర్చుకోవాలి అక్కడ కూడా. అంటే నువ్వు కరెక్ట్గా చేస్తున్నప్పుడు నువ్వు ఎవరిది వినాల్సిన అక్కర్లేదు, నువ్వు చెయ్యాలి అనేది అక్కడ.
హ్మ్.
ఆమె కాళ్ళు కడిగినాక కాళ్ళు ఆమె తుడిచిందంట. కాళ్ళు తుడిచిన తర్వాత అతనికి ప్రేమగా పళ్ళు స్వీట్లు తినిపించాడట ఈయన.
మరి దాన్ని ఏమనాలి? అది పరమాత్ముడికి భక్తుడికి ఉన్న ప్రేమ అది. ఇక్కడ స్నేహం అనే దానికంటే కూడా ఆయన ఏది వద్దని కోరుకున్నాడు కాబట్టి ఆయన సింహాసనం మీద కూర్చోబెట్టుకున్నాడు.
హ్మ్.
తర్వాత ఆయనకి సకల సంపదలు ఇచ్చి పంపించాడు.
ఓకే.
ఆయన వద్దన్న ఇచ్చి పంపించాడు. సో ఇది ఇది దీంట్లో ఏంటి అంటే మనం అందరం కూడా ఆయన దగ్గరికి వెళ్తే, ఒక గుడికి వెళ్ళినా, ఇంట్లో పూజ చేసుకున్నా, నేను నాకు ఈ జన్మ ఇచ్చావు కదా, నాతో మంచి పనులు చేయించి తీసుకెళ్ళిపో అని కోరుకోవాలంట ఆయన.
ఓకే.
మంచి ఆరోగ్యం ఇచ్చు, ఈ జన్మ ఇచ్చావు కదా, ఈ శరీరాన్ని అలానే అప్పచెప్పేస్తాను నేను నీకు, మంచి దారిలో మంచి నడవడికతో నన్ను ప్రయాణం చేయించు అని కోరుకోవాలట మనం.
హ్మ్.